నమస్తే అండి, welcome to my channel. ఈరోజు నేను ఒక జాతకాన్ని పరిశీలించడానికి మేము ముందుకు వచ్చేసాను. నేను సప్రమాణ జ్యోతిషారాన్ని ఆధారంగా చేసుకుని జాతకాలను పరిశీలిస్తున్నాను. ఎంతో అద్భుతమైన ఫలితాలు చూస్తున్నాను. జ్యోతిష్ శాస్త్రం అనేది ఎంతో గొప్ప శాస్త్రం అండి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. చిన్న చిన్న పరిహారాలతో మన కష్టాల నుంచి గట్టెక్కచ్చు. మీరు టైం కరెక్ట్గా చెప్తే ఫలితాలు ఎంతో అద్భుతంగా వస్తాయండి. నేను చెప్పే జాతకం మీకు మ్యాచ్ అయినట్లయితే ఖచ్చితంగా రెమెడీస్ చేసుకోండి. రెమెడీస్ కావాలంటే నేను ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు ఎక్కడ జాతకం చూయించుకున్నా మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇవ్వండి. మీ జాతకాన్ని బట్టి సమస్య చెప్పగలిగిన వాళ్ళ దగ్గరే పరిహారాలు చూపించుకోండి. ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు మీ సమస్యను మీరే మొత్తం చెప్పేసి అదే సమస్యను తిరిగి చెప్పి ఇదే జ్యోతిష్యం అంటారు. దయచేసి మోసపోకండి. జ్యోతిష్యం అనేది చాలా విలువైనది. సరైన వారి దగ్గర జ్యోతిష్యం చెప్పించుకుని పరిహారాలు పొందండి. నేను ఎవరిని ఉద్దేశించి ఈ విషయం చెప్పలేదండి. కొంతమంది జ్యోతిష్యం పేరుతో మోసపోతున్నారు. దానివల్ల జ్యోతిష్యం మీద ఉండే ఒక మంచిని నమ్మకం పోతుంది. అందుకని నేను ఈ విషయం చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు జాతకాన్ని పరిశీలిద్దాం. కృష్ణ గారు మనకి కామెంట్ చేశారండి. ఇచ్చిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అది. మీది మిథున రాశి, మృగశిర నక్షత్రం నాలుగో పాదం, మీన లగ్నం, శనివారం జన్మించారు. మీది గురుపాలిత లగ్నం అండి. గురువు, కుజుడు, కేతువు, చంద్రుడు శుభగ్రహాలుగా, మిగిలిన శని, బుధ, శుక్ర, రాహు, సూర్యులు పాపగ్రహాలుగా ఉన్నాయి. ఇక్కడ బుధుడు ఉచ్చ స్థాయిలో ఉన్నాడు. మీరు కుజ మహాదశలో జన్మించారండి. కుజుడు అనేది మీకు శుభగ్రహమే. కుజదశలో జననం కాబట్టి రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ బలం అనేది మీకు, అంటే పాజిటివే, మీకు లైఫ్ లాంగ్ ఉంటుందండి. కానీ ఇక్కడ జాతక చక్రం ప్రకారం శని సైడ్ లుక్లో కుజుడిని పట్టుకున్నాడు, చంద్రుణ్ణి పట్టుకున్నాడు, అంటే ఫోర్త్ హౌస్ని పట్టుకున్నాడు. ప్రస్తుతం మీకు శని మహాదశ నడుస్తుందండి. రాహు దశ, గురు దశ అయిపోయినాయి. గురుగ్రహం అనేది మీకు పాజిటివ్ గ్రహం. అది మీకు చిన్నప్పుడే వెళ్ళిపోవడం అనేది దానివల్ల మీరు సగం బలాన్ని కోల్పోయారు. గురుగ్రహం మిగిలిన్నట్లయితే, అంటే గురుదశ మిగిలిన్నట్లయితే బాగుండేది మీకు. ఎవరి జాతకంలోనైనా గ్రహానుకూలత ఎంత ఇంపార్టెంటో దశానుకూలత కూడా అంత ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మీ జాతకంలో ఫోర్త్ హౌస్లో చంద్రుడు ఉన్నాడు, నైన్త్ హౌస్లో కుజుడు ఉన్నాడు, ఇవి ఎయిత్ హౌస్లో గురువు. ఇవి చాలా మంచి విషయాలు. కానీ గురుదశ చిన్నప్పుడే అయిపోయింది. ఇప్పుడు శని దశ నడుస్తున్న వల్ల శని మళ్ళీ సైడ్ లుక్లో కుజుడిని చంద్రుణ్ణి పట్టుకున్నాడు. వీటి వల్ల చాలా నెగిటివ్స్ జరుగుతున్నాయి ప్రస్తుతానికి మీకు. సింపుల్గా మీకు చెప్పాలంటే అండి, మీలో మంచి కార్య సాధన ఉంది. కానీ శని దశ వల్ల మీకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకపోవడం, అలాగే నిలువ ధనం అనేది మిగిలకపోవడం, అంటే మీరు సేవింగ్స్ చేసుకోలేకపోతున్నారు. నైన్త్ హౌస్ అనేది మనకి సేవింగ్స్ అండి.
శని పట్టుకోవడం వల్ల మీరు సంపాదించింది నిలవలేకపోతుంది. అలాగే మీరు తండ్రి నుంచి వచ్చే భూమిని కూడా కోల్పోయే అవకాశం కనిపిస్తుందండి. సిక్స్త్ హౌస్లో శుక్రుడు, సూర్యుడు ఇద్దరు ఉన్నారండి. ఈ ఇద్దరు కూడా మీకు పాపగ్రహాలే. ఈ శుక్రగ్రహం అనేది ఆరో ఇంట్లో ఉండడం వల్ల మీరు స్త్రీల వల్ల ఇబ్బందులు, నేరారోపణలు, అపనిందలు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలతో కలహాలు, కొంచెం హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నాయి. వ్యసనాలకు అలవాటు పడే అవకాశం కనిపిస్తుంది. మీరు మద్యానికి దూరంగా ఉండండి. కొంచెం మనశ్చింత, శత్రువులు ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయండి. ఇంకా వివాహానికి వస్తేనండి, ఏడో ఇంట్లో బుధుడు, శని ఇద్దరూ కూడా మీకు పాపగ్రహాలే. వివాహం కూడా కొంచెం కలహాలతోనే కనిపిస్తుంది. అంటే పూర్తి స్థాయిలో చెప్పాలంటే మీ పార్ట్నర్ జాతకాన్ని చూసి చెప్పగలుగుతాము. మీ జాతక ప్రకారం మాత్రం కొంచెం కలహాలు అనేవి కనిపిస్తున్నాయండి. శని ఎక్కువగా సింగిల్గా ఉండిపోయేలాగా చేస్తుంది. అంటే కొంచెం మీరు కొంచెం భార్యాభర్తల మధ్య విభ విభేదాలు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. వివాహ సమయంలో కూడా కొంత ఆలస్యం, అనుకున్న సంబంధం తప్పిపోయే ఛాన్స్ కూడా కొంతవటికి కనిపిస్తుంది. అంటే శని ఉండడం వల్ల కొంచెం ఆడవాళ్ళ పెత్తనం కూడా మీ సంసారంలో కనిపించే అవకాశం ఉంది. దానివల్ల సమస్యలు, ఇంకా చెప్పాలంటే మీరు సరదాగా మాట్లాడాలనుకున్నప్పుడు కూడా కొన్నిసార్లు అది వ్యంగ్యంగా మారి మీ భార్యని నొప్పించి అలా కూడా గొడవలు అయ్యే అవకాశం ఉంది. అంటే బుధుడు మాటలకు కారకుడు. కొంచెం మాటల వల్ల కూడా చిన్న చిన్న మాటలు కూడా అనుకోకుండా గొడవలకి దారితీసే అవకాశం కనిపిస్తుంది. వింశోత్తరి దశలు చూసుకున్నట్లయితే అండి, మీరు కుజదశలో జన్మించారు. చిన్నప్పుడు రాహుదశ. ఈ రాహుదశ మీకు మంచి దశ కాదండి, అంటే I mean పాపగ్రహ దశ. తర్వాత గురుదశ. మీరు రెండు వేల పదిహేడు నుంచి శని దశ మొదలైంది. ఇక్కడ నుంచి మీకు కొంచెం ఎక్కువ కష్టాలు స్టార్ట్ అయినట్టు నాకైతే జాతక ప్రకారం కనిపిస్తున్నాయి. అంటే దశానుకూలత అనేది మీకు లేదండి. మీరు ఈ దశ అనుకూలత కలగాలి అంటే మీరు ఖచ్చితంగా శనికి రెమెడీ చేసుకోవాలి. తర్వాత బుధ దశ ఉంది, అది కూడా మీకు పాపగ్రహ దశే. తర్వాత కేతు దశ పర్వాలేదండి, మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. ఎందుకంటే కేతు దశ అనేది, కేతు గ్రహం అనేది ఛాయాగ్రహం. శుక్రదశ, సూర్యదశ ఆ రెండు కూడా పాపగ్రహ దశలే. కాకపోతే మీకు పాజిటివ్ ఏంటంటేనండి, చంద్రదశ మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. కుజదశ, కుజుడు బలం కూడా మీకు లైఫ్ లాంగ్ ఉంటుంది. ఫోర్త్ హౌస్లో చంద్రుడు ఉండడం అనేది చాలా మంచి విషయం అండి. కాకపోతే శని సైడ్లకు పట్టుకోవడం వల్ల ఇప్పుడు ఈ సమస్యలన్నీ మీకు కనిపిస్తున్నాయి. శనికి పరిహారం చేసుకున్నట్లయితే అండి, ఇప్పుడు మీకు చంద్రుడు ఫ్రీ అయిపోతాడు, కుజుడు ఫ్రీ అయిపోతాడు. మీరు ప్రత్యేకించి మీ వృత్తి గురించి అడిగారు. మీకు వృత్తిలో ఆటంకాలు కారణం అనేది శని దశ వల్ల కలుగుతుందండి. మీకు కలిసి వచ్చే ఏమన్నా ఉంటే చెప్పండి అని అడిగారు. మీరు జ్యూస్ షాపులు, పాల వ్యాపారం, నీటిలో జీవించే జీవరాశులపై వ్యాపారం, లస్సీ, అంటే మీరు పాలకు సంబంధించిన ఉత్పత్తులు, నీటికి సంబంధించిన ఉత్పత్తులకు సంబంధించిన వ్యాపారం చేసుకున్నట్లయితే, లేదంటే బ్యూటీషియన్, పూల మీద వ్యాపారం అంటే ఫ్లవర్ డెకరేషను, వాటర్ ప్లాంట్ అంటే వాటర్ బిజినెస్, ఇలాంటివి మీకు కలిసి వస్తాయండి. కానీ ఖచ్చితంగా శనికి రెమెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన దశ నడుస్తుంది, చంద్రుడు బలం తగ్గిపోతుంది. మీకు చంద్రుడు బలం ఉంది కాబట్టి మీకు ఈ వ్యాపారాలన్నీ కలిసి వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఖచ్చితంగా సింగిల్గానే చేసుకొని పార్ట్నర్షిప్లో బిజినెస్ మాత్రం పెట్టద్దు. మీకు పార్ట్నర్షిప్ పెట్టినట్లయితే మీరు మోసం అనేది, మోసపోవడం అనేది కనిపిస్తుంది ఈజీగా. మీకు గ్రహానుకూలత ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వృత్తిలో ముందుకెళ్తారండి. కాకపోతే రెమెడీస్ మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాల్సిందే. శని, బుధుడు, శుక్రుడు, సూర్యుడు ఈ నలుగురికి మీరు చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ దశలు మీకు ఇప్పుడు రాబోతున్నాయి. ప్రస్తుతానికి శని దశ నడుస్తుంది. అలాగే సూర్యుడు ఆరో ఇంట్లో ఉండడం వల్ల కూడా మీకు కొంచెం ధర్మం పేరుతో భంగపాటు, అంటే మీరు మంచికెళ్ళినా మీకు చెడు జరగడం, మీకు బాడీ హీట్ ఎక్కువగా ఉండడం వల్ల, ఇండైజెషన్ వల్ల కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు కనిపిస్తున్నాయండి. నేను ఆల్మోస్ట్ అన్ని పాయింట్స్ కవర్ చేశానండి మీ జాతకం ప్రకారం నాకు కనిపించినవన్నీ. లేదు మీరు ఇంకేమైనా అడగాలి అనుకున్నా కూడా కామెంట్ చేయండి. రెమెడీస్ కావాలంటే మాత్రం ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ఛానల్ ద్వారా నేను ఉచితంగా పరిశీలిస్తానండి జాతకాలు. నేను చెప్పిన జాతకం మీకు మ్యాచ్ అయింది అనుకుంటేనే మీరు రెమెడీస్ కోసం కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ నేను చెప్పింది మిస్ మ్యాచ్ అయినా మీరు కామెంట్ చేయండి, పర్వాలేదు. టైం మాత్రం కరెక్ట్గా చెప్పండి. మీరు టైం ఎంత కరెక్ట్గా చెప్పగలుగుతారో అంత కరెక్ట్గా మీకు రిజల్ట్ అనేది వస్తుందండి. కొంచెం బిజీగా ఉండబట్టి నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నానండి. నేను ఖచ్చితంగా నాకు కామెంట్ చేసిన వాళ్ళందరి జాతకాలు ఉచితంగా పరిశీలిస్తాను. మ్యాచ్ అయినాయి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, లేదు అంటే కూడా నాకు కామెంట్ చేయండి. For more videos please do subscribe to my channel. Thanks for watching.